హైదరాబాద్ మహానగరం అంతర్జాతీయ క్రీడలకు వేదిక కానుంది. ఇప్పటికే సైన్స్, ఫార్మా, వ్యవసాయం రంగాలకు ఆతిథ్యం ఇచ్చిన భాగ్యనగరం ఇప్పుడు ఆటలకు వేదిక అవుతోంది. ప్రపంచ స్థాయిలో తొలిసారిగా కరాటే పోటీలు నిర్వహించేందుకు నిర్వాహకులు సన్నాహాలు చేస్తున్నారు.
Japan Karate Association of India స్థాపించి యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ కరాటే పోటీలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. వచ్చే ఏడాది జనవరిలో జరిగే ఈ పోటీల కోసం ఇప్పటి నుంచే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. హైదరాబాద్ లాంటి నగరంలో అంతర్జాతీయ టోర్నమెంట్ జరగడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఈ పోటీలను Japan Karate Association of India వచ్చే ఏడాది జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో నిర్వహించనున్నట్లు ఇండియా ప్రతినిధులు సుదర్శన్, దయానంద్ కుమార్ తెలిపారు.
జపాన్ కరాటే అసోసియేషన్ ఇండియాలో యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా స్వర్ణోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఆ యొక్క హోస్టింగ్ అనేది తెలంగాణకు రావడం చాలా గొప్ప విషయం. సో దీంట్లో నాతో పాటు నా ముఖ్య సీనియర్ ఇన్స్ట్రక్టర్ అయిన దయానంద్ని తీసుకొని ఈ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కథ మరియు స్పైరింగ్ ఈవెంట్లో టోర్నమెంట్ ఉంటుంది. దాంతోపాటు ట్రైనింగ్ క్యాంప్ ఉంటుంది. జపానీస్ మాస్టర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ క్యాంప్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా ఎగ్జామినేషన్ నిర్వహించి వాళ్ళ యొక్క వీళ్ళు బ్లాక్ బెల్ట్కి పనికి వస్తారా, బ్లాక్ బెల్ట్ ఏ కేటగిరీ పనికి వస్తుంది, తర్వాత వీళ్ళు ఇన్స్ట్రక్టర్ అవ్వడానికి ఇన్స్ట్రక్టర్ కేటగిరీ, వీళ్ళు జడ్జి చేయడానికి జడ్జి కావాల్సిన కేటగిరీ, ఇంటర్నేషనల్ ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అవన్నీ కూడా ఈ మన గచ్చిబౌలిలోని ఈ కార్యక్రమం అనేది ఫైవ్ డేస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు ఇరవై రెండు వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి అందులో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా పాల్గొనవచ్చు. అన్ని రాష్ట్రాలు పాల్గొంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వాళ్ళంతా స్టేట్ సెలక్షన్ అయిన తర్వాత ఆ స్టేట్ సెలక్షన్ టీం ఇక్కడ రావడం జరుగుతుంది. So we are inviting three hundred three thousand మెంబర్స్ని ఈ టోర్నమెంట్కి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ వాళ్ళు మాత్రమే. ఏజ్ అనేది స్టార్ట్ అయింది ఎయిట్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. Eight years, ten years, twelve years, fourteen years, sixteen years, eighteen years, above eighteen years. అదే విధంగా దీంట్లో వైట్ బెల్ట్, గ్రీన్ బెల్ట్ ఒక కేటగిరీ ఉంటుంది, బ్లూ అండ్ పర్పుల్ ఒక కేటగిరీ ఉంటుంది, బ్రౌన్ అండ్ బ్లాక్ ఒక కేటగిరీగా తీయడం జరుగుతుంది. దాంతోపాటు సీనియర్స్ వెటనరీ వాళ్ళకు కూడా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా మాస్టర్స్ అయి ఉన్న వాళ్ళు ఈ టోర్నమెంట్ కూడా పాల్గొనడానికి కూడా ఒక అవకాశంగా తీసుకోవడం జరుగుతుంది. మాస్టర్స్ కూడా ట్రైనింగ్ ఉంటుంది, టోర్నమెంట్ ఉంటుంది, దీంట్లో కూడా పాల్గొనవచ్చు, వాళ్ళు కూడా ఛాంపియన్ కావచ్చు.
గతంలో కంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కరాటే నేర్చుకునేందుకు యువతీ యువకులు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నట్టు Japan Karate Association of India chief inspector Sudarshan అలాగే దయానంద్ కుమార్ తెలిపారు. కరాటే నేర్చుకోవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని, దాంతోపాటు మానసికంగా శారీరకంగా బలంగా ఉంటారని అన్నారు. మహిళలకు ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్నారు. అందుకే ఇప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలకు కరాటే శిక్షణ ఇప్పించేందుకు ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు కరాటే నేర్చుకుంటే వారిపై పెరుగుతున్న దాడులను, అత్యాచారాల వంటి వాటిని నివారించవచ్చు అన్నారు.
మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఆ, అక్కడికి ఇంటర్నేషనల్ లెవెల్ పోయి ప్రాక్టీస్ చేసి చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే కొంచెం బీద పదులు ఉన్నారు, బీద స్టూడెంట్స్ ఉన్నారు. They cannot afford, అంటే వాళ్ళు అంత అఫోర్డ్ చేయలేరు అంత దూరం వెళ్ళి. సో అలాంటిది మన స్టేట్కి తెలంగాణలో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాము. ప్లస్ ఇంకొకటి, ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఇన్విటేషన్ చేసాం. అందులో మన Telangana is the first time. So అదే ఫస్ట్ టైం మన తెలంగాణనే అవైల్ చేసుకుంది ఆ బెనిఫిట్. ఈ ఈవెంట్లో forty two J K national tournament కూడా చేస్తున్నాము. అది ఫార్టీ టూ ఇయర్స్ అయింది. సెలబ్రేషన్, ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్ అంటే జేకే ఇంట్రడ్యూస్డ్ అయ్యి మన జేకే ఇండియాలో ఫిఫ్టీ ఇయర్స్ అయింది. అది మళ్ళీ ఫార్టీ టూ నేషనల్ చేస్తున్నాము. ఇంకొకటి అంటే క్యూ లెవెల్స్, అంటే జూనియర్స్ లెవెల్స్ ఉంటారు కొంతమంది, ఇంటర్నేషనల్ స్టాండ్ కాను క్యూ లెవెల్స్ చిన్న వాళ్ళకి. Seventeenth all Indian J K kyu levels చేస్తున్నాం, సెవెంటీన్త్ ఇయర్ ఇది. మళ్ళీ అందులోనే అందరు చిన్న పిల్లలకే ఫైట్స్ ఉంటాయి, ఆ పెద్దవాళ్ళకు ఉండదా అనే ఉద్దేశం ఉంటుంది. అందుకనే ఏంటంటే veterinary champion Sasaki memorial senior national championship కూడా సీనియర్స్ అబవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళకు పార్టిసిపేట్ చేయొచ్చు ఫైట్లో.
కరాటే నేర్చుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరిగిందని మహిళా కరాటే క్రీడాకారులు అంటున్నారు. కరాటే నేర్చుకోకముందు బయటకు పంపేందుకు అమ్మా నాన్న భయపడేవారు. ఇప్పుడు ధైర్యంగా పంపుతున్నారని చెబుతున్నారు. అదేవిధంగా స్కూల్లో తోటి విద్యార్థులలో ప్రత్యేక గుర్తింపు వస్తుందని అంటున్నారు. కరాటే నేర్చుకోవడం ద్వారా చదువుపై ఏకాగ్రత పెరుగుతుందని, చదువులో రాణించేందుకు దోహదం చేస్తుందని సంతోషంగా అంటున్నారు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్లో కరాటే పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని కరాటే క్రీడాకారులు అంటున్నారు.
I have also got Shodan belt, that is international black belt, which was uh, done in twenty twenty-two. So yeah, we kind of have a practice of international standards, and uh, this has a lot of benefits, like already most of them have told you, but as a female instructor and as a female student, I like to say that this is like the most important for all of the girls. Well, we have seen a lot of cases going on in the recent times. So this has given the girls a lot of confidence to walk outside, even if you are dependent on a male or not, because you are always ready to defend yourself. That is the first thing. And as I am just a nineteen year girl, I myself can see myself uh, being totally different from all the girls and all the boys of my age, because it has given us a lot of confidence. They have, uh, you know, the concentration. Even it helped me in my academics, because karate has, you know, built a kind of focus and, uh, you know, the way to learn things, which is very beneficial in, in this, uh, you know, other uh, part of our life. So even I'll tell for my parents that Earlier they used to be scared to me, you know, leave outside in places like this. But now you can see that among all the boys, I'm the only girl, and they are not at all feared because they know that, you know, this girl can protect herself. And, uh, yeah, so that's the way karate has boosted my confidence and it has helped me to become independent.
అంతర్జాతీయ స్థాయిలో తొలిసారిగా నిర్వహిస్తున్న కరాటే పోటీలకు రాష్ట్ర క్రీడాకారుల నుంచి మంచి స్పందన వస్తోందని నిర్వాహకులు తెలిపారు. తెలంగాణ నుంచి దాదాపు వెయ్యి మందికి పైగా ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. అంతర్జాతీయ కరాటే పోటీలను నిర్వహించడం వల్ల హైదరాబాద్ నగర ఖ్యాతి మరింత పెరగనుంది.